ఎందుకు నన్ను రౌండ్ చేశారు?
రౌండ్ అప్ కాదు కొడక, కోసి కారం పెడతా.
అరే అరే ప్లీజ్ రా.
ఏంది ఇది?
అరే వెళ్ళిపోతారా? అరే అరే నాకేం అరే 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 నన్ను వదిలేండి రా.
తెలవదా అబ్బే? నువ్వు కాదు శ్వేత బండ్లు పెట్టి
అరే అరే ప్లీజ్ రా.
చదువు కాకా, ఈడేం రాసిండో?
నాకేం తెలీదురా.
రిస్కే.
అరే రిస్క్ నాకేం తెలీదురా.
నీ వల్ల కాకి రెండు అవమానాలు. ఒకటి కాకపోరికి లవ్ లెటర్ రాయటం, రెండు అది ఇంగ్లీష్లో రాయటం.
ఒరే పిచ్చిన రా, ఈ లెటర్ డిస్కో గాడిదిరా.
డిస్కో గాడిదా?
ఆ గాడిద్దే.
కాకా ఏం చేద్దాం?
ఏంద్రో ఇది కొత్తగా కనిపిస్తుంది. మామ అత్తేందో చదువుతుందన్నావు?
మెడిసిన్ మామా.
మెడిసిన్ అంటే?
మనకి రోగం వచ్చినప్పుడు వేసుకుంటాం కదా గోళీలు, గవి తయారు చేసే చదువు మామా.
ఓ అదా, ఇంకా నేను డాక్టర్ అనుకున్నా. మామ అత్తొస్తుంది అత్తొస్తుంది.
వస్తాందా వస్తాందా?
తిరుగు తిరుగురా మామ.
వద్దు మామా.
సిగ్గున్న తిరుగుబే.
I love you Baba. Congrats.
I myself will not leave here until the streets are deserted. Around you are no longer.
ఇప్పుడు చెప్పండి ప్రెసిడెంట్ గారా, ఎట్లా మర్చిపోమంటారు?
తాగినంత బయటకు వచ్చినట్టుంది. పనికి మాలిన ఫ్లాష్ బ్యాక్. పగా పగా అంటే ఏ ఆస్తి గొడవలో ఎంత రక్తపాతమో, ఎంతమంది చచ్చిపోయారో అనుకున్నా. ఇంత పీతి మాలిన ఫ్లాష్ బ్యాక్ అని తెలిస్తే చని నేను అసలు పార్టీలోకి తీసుకునే మరి కాను. మర్యాదగా చెప్తున్నా, మీ ఇద్దరు కలిసి పార్టీకి పనిచేస్తారా చేయండి, లేదంటే నేనే మిమ్మల్ని ఇద్దరిని సస్పెండ్ చేస్తా.
ఏంట్రా కొడక, ఆయన అట్లా సీరియస్ అయిపోయిండు? నా ఫ్లాష్ బ్యాక్లో ఫీల్ గిట్లా లేదా?
అది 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 గుంజు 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 కిచ్చుకొట్టు కిచ్చుకొట్టు.
రంగా, Just minute.
ఎక్కిరా ఎక్కిరా.
Ranga, నేను వస్తుంటే దారిలో కార్ టైర్ పంక్చర్ అయింది.
ఏం చిక్రానా?
పర్లేదు, నేను అర్జెంట్గా మాస్టర్ గారి ఇంటికి వెళ్ళాలి, కొంచెం డ్రాప్ చేస్తావా ప్లీజ్?
అది బిల్లగడ్ ఏరియా.
ఓకే.
కాకా అక్కడ చూడు, నిన్నెవడో బండి మీద ఎక్కించుకొస్తున్నాడు కాకా.
ఎవడా వాడు? శ్వేతను బండి మీద ఎక్కించుకోబోతున్నాడు.
ఎవడాడు?
వీడు మా ఇంటి ముందు.
Just wait here for 2 minutes, okay?
అమ్మో, బాడుకులందరూ ఇక్కడే ఉన్నారు.
Ranga, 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 నాకు లేట్ అవుతుంది, నువ్వు వెళ్ళిపో.
Ranga, ఈడు రంగా చింది చోర్. చాలే ఆగుబే, ఆగు, లాగు మామా, గుంజు మామా. అయిందా? ఏ ఓ ఈయనకి లేనట్టే మొత్తం మూసుకుంటాడు. అరే మామ, అయిందేదో అయింది, జరిగింది తలుసుకుంటే మా గుండెలు రగిలిపోతాయి. నువ్వు ఇట్లా మన్ను తిన్న పాములు ఎక్కున్నావు అనుకో, ఆ బిల్లగాడు ఏదో రోజు అత్తనేసుకొని పోతాడు. అట్లా గిట్లా జరిగిందనుకో, అవమానంతో మేమందరం ఫుల్ బాటిల్ రాగొట్టి గొంతెండకపోయి పానాలు ఇడతాం. తర్వాత నీ ఇష్టం.
నీ బాధ నాకు అర్థమైందిరా జంతు, కానీ ఇక పోరికి I love you చెప్పాలంటే కష్టం మామా. ఆ పోరి ముంగట నిలబడి మాట్లాడుతా అంటే కాళ్ళు నొక్కుతా ఉంటాయి, బొడ్డు నరం గుజ్జినట్టయి కడుపులో ఎట్లనో అవుతుంది.
నాకు తెలుసు మామ, ట్రూ లవ్ అంటే గట్లనే ఉంటుంది. అందుకే నీ గలీజ్ ఫీలింగ్స్ అన్నీ ఒక లెటర్ మీద పెడదాం.
పొల్లది అమెరికాయ, మనమేమో.
దానికి ఆల్రెడీ మంచి స్కెచ్ చేసిన. ఒరేయ్ పోయి ఆ గుడ్డను పట్టుకురా పోర్రి.
రైట్.
సరే మామా, అలాగే.
పోరి పోరి జల్ది రారి.
బాస్ బాస్ మస్తు ఖుషి ఉన్నదిరా బాయ్. ఈ వాతావరణం చూస్తుంటే యాదో ఎలక్షన్లలో గెలిచినట్టున్నది. ఈ పొరలను చూస్తుంటే ఎలక్షన్లలో మస్తు ఇంట్రెస్ట్ ఉన్నట్టున్నది. పార్టీకి కూడా యువరక్తం కావాలి. రక్తం మస్తు కూర్చుంది, లోపలికి పోయి మాట్లాడుకుందాం. దేశం మొత్తం మన పార్టీ గెలుస్తున్నా మీ నియోజకవర్గంలో గెలుస్తలేం. పిల్లులు కొట్లాడుకొని రొట్టెను కోతిపాలు చేసినట్టు మీ ఇద్దరు కొట్లాడుకొని మనకు రావాల్సిన సీట ఆ భిక్షపతి గానికి ఇస్తున్నారు. ఎప్పుడు చూసినా రాజలింగం నువ్వు పగా పగాని కొట్లాడతారేంద్ర బాయ్? మీ రెండు కుటుంబాల మధ్య ఏం జరిగింది అసలు? హైకమాండ్ నన్ను ఏందో సంగతి తెలుసుకొని సమస్యను సామరస్యంగా పరిష్కరించమని నన్ను ఇక్కడికి పంపింది. ఏంటో చెప్పు.
మన పార్టీ కోసం నా గుండెను చీల్చుకొని వచ్చే నిజం చెప్తా. మన దేశానికి ఇంకా స్వతంత్రం రాలేదు. గప్పట్ల మా తాత గా రాజలింగం గాని తాత సావాసగాళ్ళు.
ఒకే కంచం, ఒకే మంచం, ఒకే లోట అన్నట్టుండేది గాళ్ల సోపతి. మా తాతలిద్దరు కూడా దేశం కోసం పోరాటం చేయాలనుకున్నారు. సర్కారు అండదండలు చూసుకొని మా ఊరి దొర ఆగడాలకు అదుపు లేకుండా పోయింది. గట్ల ఒక దినం మా ఊరిని లూటీ చేద్దామని వచ్చిన దొర ఫౌజుపై మా తాతలిద్దరూ భయంకరమైన దాడి చేసిండ్రు. దాంతో భయపడ్డ సర్కారు ఇద్దరిని తీవ్రవాదులుగా ప్రకటించింది. దాంతో మా తాతలిద్దరూ అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయినరు. గట్ల అండర్ గ్రౌండ్ల ఆకులు అలమలు తింటూ పురుసత్తుగా దినాలు గడుపుతున్న మా తాత గా రాజలింగం గారి తాత ఇచ్చిన ఐడియా విని ఏకంగా బ్రిటిష్ గవర్నర్ని కిడ్నాప్ చేసానికి పోయిండ్రు. స్కెచ్ ప్రకారం కిడ్నాప్ చేసి బయటికి వచ్చేసరికి ఎదురుగా ఎగురుతున్న త్రివర్ణ పతాకాన్ని చూసి గప్పుడు అర్థమైంది, వీళ్ళిద్దరూ అండర్ గ్రౌండ్లో ఉన్నప్పుడే మన దేశానికి స్వాతంత్రం వచ్చిందని, వీళ్ళు కిడ్నాప్ చేసింది బ్రిటిషోన్ని కాదు ఈ ఊరి ఎస్పీని అని. గట్ల రాజలింగం గారి తాత ఇచ్చిన ఐడియాతో ఫ్రీడమ్ ఫైటర్ అవ్వాల్సిన మా తాత స్ట్రీట్ ఫైటర్గా ఈ చరిత్రలో మిగిలిపోయింది సార్.
చూడు రాజలింగం, ఏదో తాతల కాలంలో గడిచిపోయింది గడిచిపోయింది. ఇప్పటి నుంచైనా అందరితో మంచిగా కలుపుకొని పోకపోతే పార్టీ బతకడం కష్టం.
తాతల నాటి కాలమే కాదు సార్, మా నాయన కాలంలో కూడా అలా నాయన మా నాయన ఎంత అవమానపరిచాడో ఎట్లా మర్చిపోమంటారు?
ఛ, మళ్ళీ మీ అయ్యాల కథ ఏందిరా పోయి, ఏందో చెప్పు.
చెప్తే సిగ్గుపోతుంది, చెప్పకుంటే మానం పోతుంది. అది ఒక ఎండాకాలం, ఎండలు బగబగ మండుతున్నాయి. మా నాయన ఆడినాయన పక్కుల్లో ఒకే తద్దినానికి వెళ్ళారు. మా నాయన కక్కుతుపడి రెండు ముక్కలు ఎక్కువ తిన్నాడు. అది కాస్త బెడిచికొట్టు. ఎక్కడ చూసినా నీళ్ళ కరువు. ఎలాగో కష్టపడి ఒక లోటా నీళ్లు దొరకపట్టుకుని పోయే పొదసాటును కూర్చున్నాడు మా నాయన. అప్పుడు ఈ కోటిలింగం గాడి నాయన దారెంట పోతూ మా నాయన చూసి లోటాని కాలుతో తన్నిపోయాడు. పాపం మా నాయన కడుక్కోవడానికి నీళ్ళు లేక ఎండిపోయి రోడ్డంట పోయే అమ్మాయి నవ్వుతూ ఉంటే.
Wow, what a performance! Congrats.
Thank you. Yeah,
I really had a great time. Rajani రాలేదేంటి?
ఇనపరేకుల సీరియల్లో హీరోయిన్ చచ్చిందంట, ఇంట్లోకి వచ్చి నేడుస్తాంది.
Oh
ఏమైనా మీరు వచ్చిండ్రు, చాలా సంతోషంగా ఉంది.
man, you are awesome. Okay, bye.
Man, you are Assam.
రేయ్, అది అస్సాం కాదురా, ఆసమ్.
ఆసం అంటే?
ఆసమ్ అంటే కిరాక్ అన్నట్టు.
ఆడు ఎరగొట్టేశాడని, వదిన ఆల్మోస్ట్ ఆడి ఫ్లాట్ అయిపోయిందని ఊర్లో టాక్ ఆఫ్ జౌన్.
అయితే ఏం చేద్దాం? ఈ పీర్ల పండక్కి ఒట్టికాళ్లతోని నిప్పుల మీద నడిస్తే వదిన మస్తు ఖుషి అవుతుంది.
అవులసాలగా
పులేషం వేసుకొని వదినింటి ముందర తీన్ మారేస్తే ఎట్లుంటది?
పోతురాజు గెటపేసి ఏ రంగం వేస్తే ఎట్టుంటదిరా?
అవ్వనా, జబర్దస్త్ ఉంటది.
పోనీ పటాయించే ఐడియాలు ఏంట్రా అంటే పోలీసులు పట్టుకపోయి ప్లాన్లు చెప్తారేంద్రా? ఫాల్తు సాలేగలరా.
అన్నా, నా కానీ ఇంకో ఐడియా ఉందే.
ఏందది? అరే అరే రే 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 రే, అడిగినప్పుడల్లా మందు తాగిపిస్తూనే ఉన్నా కదరా, ఇంకేం ప్లాన్ దొరకలేదు. అబ్బే ఇట్లాంటి స్కెచ్ చేసారు
మామ. చేస్తే గీస్తే ఇలాంటి ఫీట్లు చేయాలి మామ.
వద్దురా.
ఈ ఫీట్తో వదిన ఫ్లాట్ మామ. నువ్వు ముందు బ్లూటూత్ ఫాలో, నేను వెనకాల ఫాలో అవుతా.
అరే రిస్క్ నన్ను వదులురా మామ, నేను పోతారా రే.
మామ, మే హూనా,
ప్రజలారా, పుర ప్రముఖులారా, గణేశోత్సవంలో భాగంగా స్కోప్ బిల్లా యూత్ ఆధ్వర్యంలో జరిగే గొప్ప సాహస కృత్యం ఇది. ఎలాంటిది కాదు. అర్ధరాత్రి చేసే రికార్డింగ్ డాన్సో లేక బ్రేక్ డాన్సో కాదు. మన బిల్లా పానాలు పన్నంగా పెట్టి చేసే గొప్ప అద్భుత విన్యాసం ఇది. ఈ విన్యాసంలో మీరు కూడా బాగా పంచుకోండి. ఆడుకో, మన బిల్లా వచ్చేసాడు, మన మధ్యలోకి వచ్చాడు. బిల్లా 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 బిల్లా.
ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
అరే అరే, నువ్వు కూర్చో మామ, టెన్షన్ పడకు మామ. పక్కగల్లే రిస్క్ గాడు ఉన్నాడు. బండిది.
Wish you all the best.
ఏమైందిరా? ఏడనో బయలుదేరిందా లేదా?
It's amazing, mind blowing. I mean, how can anyone ride a bike blindfolded? Yeah? It's truly unbelievable.
ఏమంది బే?
అరే మామ, కళ్ళకు గంతలు కట్టుకుని ఎలా నడిపావని అడుగుతుందిరా.
ఓ, బట్టతలుంటే ఏదైనా సాధించొచ్చని మా అమ్మమ్మ చెప్పేది.
Yeah.
బట్టతల కాదురా, పట్టుదల. ఓ yeah yeah yeah.
Anyway, congrats. You did a great job. Bye.
రే కట్మల్ గాడ మన మందుల ఫ్యాక్టరీ, దానికి జరంత దూరంలో ఒక 5 స్టార్ హోటల్.
అన్నా, ఓకే.
దానికి ఇసుంటొస్తే ఒక ఎయిర్పోర్ట్.
అన్ను, పంతులుగాడు జనాన్ని వేసుకొస్తుండు.
ఏం పంతులు, ఇయాల గాలి ఈ పక్కన మళ్ళింది?
అవసరం లాక్కొచ్చింది.
పైసలు గిట్ల కావాలనా ఏంది?
డబ్బు కాదు, న్యాయం.
ఇప్పుడు ఏమైందని? అంతా మంచిగానే ఉందిగా.
నువ్వు నీ వాళ్ళు బాగుండడం కాదయ్యా, ప్రజలు బాగున్నారో లేదో చూడరా.
జనాలైతే మస్తుగున్నారు. వాళ్ళకేమైంది? పొద్దున్నే లేస్తుండ్రు, ఎవడి పనికి వాళ్ళు వెళ్తుండ్రు, సాయంత్రం ఇంటికొచ్చి చక్కగా టీవీ సీరియల్ చూస్తూ మస్తుగా తిని పడుకుంటుర్రు. లైఫ్లో ఇంతకన్నా జనాలకేం కావాలి చెప్పు?
తప్పు భిక్షపతి, నీ స్వార్థ ప్రయోజనాల కోసం ఇంతమంది ఉసురు పోసుకోవడం మంచిది కాదయ్యా. రాబోయే సెజ్జ వలన నాశనం అయ్యేది ఈ ప్రాంతం ఒక్కటే కాదు, పక్కనున్న టౌన్ కూడా.
పంతులు, మీరు ఆవేశపడకుండా నేను చెప్పేది వినుర్రి. అక్కడ మీనాక్షి కంపెనీ, దాని పక్కన యూనివర్సిటీ కట్టిస్తా, దానికి మిమ్మల్ని వైస్ ఛాన్సలర్గా వేయిస్తా.
మా ఒంట్లో ప్రాణం ఉండగా మీ ఆటలు సాగనివ్వను.
సీమరా, కొన్ని పానాలంటే చాలా చిన్న సూపరా ఈ మనుషులకి.
ఒక ప్రజాప్రతినిధిగా న్యాయం చేయమని అడగడానికి వచ్చాం. దీనికో పరిష్కారం చూపకపోతే నిరాహార దీక్ష చేయాల్సి వస్తుంది.
రే, చేయి కొట్టవలసింది నా కదా,
పైసలు పంచింది నేనేగా.
ఆ పైసలు ఇచ్చింది నేనే కదా కొడక.
ఆ విషయం వాళ్ళకి తెలియదుగా, కొట్టర్లే. జై కొట్టండి రా. ఏర్పాట్లు ఎట్లున్నాయి?
ఇప్పటి వరకు నాకు బయటే శత్రువులు ఉన్నారనుకున్నాను, ఇంట్లో కూడా నాకు పెద్ద శత్రువు ఉన్నాడని ఇప్పుడే నాకు అర్థమవుతుందా? నా సీటుకే కొనేస్తావా?
నువ్వు పెద్ద స్టేట్ సీఎం, మరి నీ సీటు మీద కన్నయ్యాలా? ఆయన కొరకు అడుగుతాడు చూడలేని తండ్రి నిన్నే చూస్తున్నా. నన్ను వదిలే, నేను పోతా.
ఒరేయ్, అట్ట కాదురా, ఇంత పెద్ద వాల్ పోస్ట్లో నా ఫోటో కూడా ఉంటే హ్యాపీ ఫీల్ అవుతారు కదా అని.
ఏంచినా కదా.
వేయించినావా? ఏడా
గమ్ములా.
సరే అడ్జస్ట్ అవుతానులే పద.
గీకింది చాలులే.
అరే ఇంత పొద్దు పోయినా ఇంకా లేవలేదేమ్రా అబ్బి? లే లే, అరే లేవురా, లేయమంటే.
పొద్దు పొద్దునే ఏంది నీ లొల్లి?
అరే లొల్లి కాదురా భయ్, జర చెప్పే జాగ్రత్తగా ఇనుకో. వచ్చే వారం మన ఊరికి ఢిల్లీ నుంచి పార్టీ ప్రెసిడెంట్ వస్తున్నాడు. రాజలింగం గారి కంటే మన ఏర్పాట్లు గ్రాండ్గా ఉండాలి. ఏర్పాట్లు చూసి పార్టీ ప్రెసిడెంట్ కంగు తినాలి.
అవన్నీ నేను చూసుకుంటలే నాయనా.
బాబు ఎంత ప్రయోజకుడయ్యుండు. వెళ్ళొస్తానండి.
చలో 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 చలో.
ఏంది పొద్దు పొద్దున దుకాణం సురు చేసినావా?
అరే కార్యకర్తలు అన్న తర్వాత వాళ్ళ కష్ట సుఖాలు మనమే చూసుకోవాలి, ఇందులో తప్పేముందిరా భయ్?
మరీ ఎక్కువ సుఖాలు పంచుకో.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై.
నైనా నువ్వేం ఫికర్ చేయకు, నేను చూసుకుంటా కదా. అరే జంతు, వచ్చే వారం ఢిల్లీకి వెళ్ళి పార్టీ ప్రెసిడెంట్ వస్తానంట్రా. ఈసారి ఏర్పాట్లన్నీ అరాచకంగా ఉండాలి.
దానికంటే ముందు అత్త సంగతి చూడు. ఆ బిల్లగాడు దాన్ని తెగ ట్రై చేస్తున్నట్ట. ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి రిపోర్ట్స్ వచ్చినాయి.
బావా హాయ్.
టైంకి దొరికింది.
అరే రంగా, కళ్ళు దొబ్బాయా?
డిస్కో రంగా
పండెత్తేటోనికి బర్రె తోకెత్తేటోడు ఒకడు.
Shut labour people labour thoughts.
పోరా, నువ్వు రావే. ఆగవే, వస్తున్నా.
నువ్వేడికే?
అదేంటి బావా అలా చేసావు? రోజు పరీక్షలో చిట్టులు ఇచ్చేది అదే నాకు. ఇప్పుడు నువ్వు చేసిన దానికి నేను దాన్ని బతులాడుకోవాలి.
దాని ముఖం, నేను చెప్పిన పని చేస్తే సూయించుడు కాదు, ఏకంగా దాని ఆన్సర్ షీటే వేస్తుంది.
అవునా? చెప్పు చెప్పు, ఏం చేయాలి?
రేపు రాత్రి మన గణేష్ మంటపం కాడ జరిగే ప్రోగ్రామ్స్కి మీ శ్వేతకి తీసుకుని రావాలి.
ఓ అంతేనా? తప్పకుండా తీసుకొస్తాను. మరి నా ఎగ్జామ్?
నీ ఆన్సర్ షీట్లో దాని హాల్ టికెట్ నెంబర్ అసలు చెప్పిలా.
ఇగో రజని, రజని, ఆ పోరీలు ఎక్కడా?
పోబే.
ఓ జడ్డిదానా.
రెడీ, 1 2 3 4. బావల సయ్యా, బావల సయ్యా, రింబోల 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 రింబోల. శృతిలో బాగుంటుంది శృతి.
పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. మీరంతా ఎప్పుడా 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 అని ఎదురు చూస్తున్నా మనవాడు, మంచివాడు, పిలిస్తే పలికే వ్యక్తి, ప్రతి ఏటా తన కరాల నృత్యంతో మిమ్మల్ని బీభత్సం సృష్టించే డిస్కో రంగా మీ ముందుకు రాబోతున్నాడు.
ఎక్కడ చూసినా గాంధీ మహాత్మునికి జై, మా దేశం మాకు కావాలి. గాంధీ తాత కూడా ఈ ఊరు వచ్చిండు. గంత గొప్పూరు ఇప్పుడు గజ్జి పట్టే బర్రె లెక్క తయారైంది. ఇట్లా ఎందుకు తయారైంది ఎరికేనా? రాజలింగం కోటిలింగం అని ఇద్దరు సాలెగాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీల మధ్యన వెనకటి నుంచి ఓ కొట్లాటలు అయితేనే ఉన్నాయి. వీళ్ళిద్దరు టౌన్కు చెరో పక్కన ఉంటారు. ఎప్పుడు చూసినా గల్లా గల్లా పట్టుకుంటారు, లొల్లి లొల్లి చేస్తారు. ఇద్దరు కొడుకులు రోలర్ పార్టీ వాళ్ళే. ఎలక్షన్ టైంలో హైకమాండ్ ఒకరికి టికెట్ ఇస్తుంది, రానోడేమో రెబల్గా నిల్చుంటాడు. ఏమైతుంది? ఓట్లు గిల్తాయి, సందుల మందుల అవతలోడు గెలిచిండు. గాడే భిక్షపతి గుండు సాలేగాడు. 30 years నుంచి పెత్తన మొత్తం చేతిలో పెట్టుకొని ఫ్యూడల్ పాలిటిక్స్ చేసుకుంటా లుచ్చ రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయింది. ఈ గుండు సాలేగాడు పందికొక్కులకు అదిని తన రాజకీయ వారసత్వాన్ని తన తమ్ముడు బేబీగానికి అప్పచెప్పిండు. సెజ్ పేరుతోని టౌన్ చుట్టుపక్కలున్న భూముల్ని ఊళ్ళని కొట్టేనికి ట్రై చేస్తున్నాడు. ఈ భిక్షపతి గారిని ఎదిరించే మనిషి మన కృష్ణారావు సార్, దేవునసుంటోడు. కృష్ణారావు సార్ చేసిన పోరాటంతో బేబీగాడు ఎమ్మెల్యే జాబ్కు రిజైన్ చేసి చర్లపల్లి జైలుకి పోయి రిలాక్స్ అవుతున్నాడు కొడుకు. ఇప్పుడు ఈ డిచ్పల్లి నియోజకవర్గానికి తొందరలోనే బై ఎలక్షన్లు వస్తున్నాయి. ఇగో ఈ స్టోరీ ఎప్పుడు కంటే చూస్తేనే మస్తు ఉంటుంది. అందుకే జెడ్పీటీసీ ఎలక్షన్ రిజల్ట్స్ అనౌన్స్ చేస్తున్న గవర్నమెంట్ కాలేజ్ దగ్గరికి పోదాం పాండ్రి.
ఇప్పుడే వెలువడిన జిల్లా పరిషత్ ఎన్నికల ఫలితాల ప్రకారం ఇండిపెండెంట్ అభ్యర్థి కట్మల్ తన సమీప అభ్యర్థులైన కోటిలింగం, రాజలింగాలపై 2 ఓట్ల తేడాతో విజయ దుందుబి మోగించారు.
కట్మల మజాక రండ్రా.
హాయ్ రే హాయ్ జామ్ పండు రోయ్, నేల మీద కాలు మొప్పిరు. ఏ పండు, కాల్ మీ జాఫర్.
ఏ లోఫర్, నీకక్కా చెల్లెలు లేరారా?
లే, పక్కూరికెళ్ళిల్లు, ఇల్లు ఖాళీ ఉంది పామల్లా.
బచావ్ బచావ్ బచావ్.
ఏ సూపర్ మ్యాన్ ఆగింది, రా రా రామల్లా, గుద్దుమల్లా రామల్లా.
Cut cut cut.
నూకుబే.
ఏమైంది బే? నూకు ముందుకి నూకు.
ఏది నూకేది? మసొస్తుంది. Time please.
బిల్లా, గిట్లయితే నేను షూటింగ్ చేయను బే.
నూకు బే ప్లీజ్, రాత్రి క్వార్టర్ దాపిస్తా.
నాకు ఆడలేంది అనకాడున్నది ఏంటమ్మా?
దమ్ముంది, ధైర్యం ఉంది, అన్నిటికంటే మించి నా ఫేవరెట్ బ్రాండ్ అయిన పాపావారి లో చెడ్డీ ఉంది.
లోగుట్టు లోపలే.
Take okay.
ఈడే బిల్లా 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 బిల్లా, ఎర్రగా బుర్రగా ఉంటాడు. ఈయన గర్ల్ ఫ్రెండ్ ఏమో వాణి, లోకల్గా కేబుల్ టీవీ మెయింటైన్ చేస్తుంటుంది. ఊళ్ళో దొరికే డ్రాయర్లకు, నయాగ్రా టాబ్లెట్లకు, గజ్జి తామర్లకు, అర్షమొల్లకు వీన్నే మోడల్గా పెట్టి యాడ్లు చేస్తుంటుంది. గందుకే ఈయన్ని స్కోప్ బిల్లా అంటుంటారు.
బిల్లా స్పీకింగ్.
మీ నాయన ఎలక్షన్లో ఓడిపోయిండు.
అవునా?
ఇంకా రాజలింగం గారు కూడా ఓడిపోయిండు.
నీ నోట్లో రమ్ము వయ్యా, ఎసు వంటి న్యూస్ చెప్పినావు మామా. రేయ్, ఆ రాజలింగం గాడు ఎలక్షన్లో పోయినందుకు ఫుల్ దావత్రా.
ఏంటి? Party party party.
మాటిని పోయి మజా చేద్దాం వస్తావా?
ఛీ పో బావా.
దీని సిగ్గుల చింతకు.
వీడే రంగా రంగా రంగా. వీడొక డాన్సర్ అని వీడి ఫీలింగ్. అందరూ డిస్కో రంగా అని పిలుస్తుంటారు. ఏమన్నా అనుకుంటాడు ఏమన్నా. ఊళ్ళో భారత్లల్లా సావులల్లా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లెక్క తీన్ మార్ చేస్తుంటాడు. మా టీవీ ఓంకార్ షోకు పోయి thank you అన్నయ్య అని అనడం వీడి జీవిత ఆశయం. All the best Ranga.
రే వచ్చేస్తుందిరా, వదిలేండి రా ప్లీజ్ రా.
ఉచ్చ రోజు వస్తుంది బే, భారత్ ఒకసారి వస్తుంది. అరే పెట్టు నోట్లో బాగా నోట్లో పెట్టు.
అరే నా పిల్లం రా రే, వదిలేయండి రా రే, నీకు దండం పెడతా రావే, ఇంటికి రావే, డాన్స్ చేయకే.
ఒక్క నిమిషం మామ. అరే రంగా, కోకిల మామ అర్జెంట్గా మాట్లాడాలంట. హలో,
రావే ఇంటికి రావే.
చెప్పు మామ.
అల్లుడు నీకు బ్యాడ్ న్యూస్, మీ నాయన పోయిండు.
చల్ కుట్లు తగినట్టు కట్టోడుతాం రా.
ఏదో
పోయిండంటే చచ్చిపోలేదురా, ఎలక్షన్ లో ఓడిపోయిండు. ఆ కోట్లింగం గాడు కూడా ఓడిపోయిండు.
నాన్నా
హలో
కొట్టినాం ఈసారి కూడా ఎలక్షన్లో కోటికని కొట్టినాం నాయనా.
శబాస్రా నా కొడక, మనల్ని కాదని అడిగి సీట్ ఇస్తే ఏమైతుందో ఢిల్లీలో ఉన్న హైకమాండ్కి తెలవాలా. మళ్ళీ వచ్చే ఎలక్షన్లో ఆ కోటిలింగంగానే నేను ఓడించకపోతే నా పేరు రాజలింగమే కాదు. రేయ్, నీ పోరగాళ్ళతో దావత్ చేసుకో.